మీరు పాదయాత్ర చేశారు, ఆయన కూడా పాదయాత్ర చేశాడు.
అవును.
దళితవాదాన్ని ఆయన అందరికీ చెప్పాడు, మీకంటే ఎక్కువ కూడా చెప్పానని ఆయన అంటున్నాడు.
ఈ పాదయాత్ర
ఈరోజు నిర్మాణాలు ఉన్నారు కానీ పాదయాత్రలతోటి, యూట్యూబ్ ఛానల్ తోటి దళితవాదాన్ని ముందుకు తీసుకువెళ్ళిన, పాదయాత్రను కూడా కొనసాగించిన, అదిగాక ఆయన 7200 అనేది ఒకటి పెట్టాడు.
సార్
దాంతో విస్తృతమైనటువంటి ప్రచారాన్ని కూడా నిర్వహించాడు.
ఫస్ట్ పాదయాత్రలో సార్, ఆయన తీసుకున్న ఫస్ట్ పాదయాత్రలో మాకొస్తున్నటువంటి ఫాలోయింగ్ని, నిజమైన అంబేద్కర్ వాదం వైపు నడుస్తున్న సమాజాన్ని డిస్టర్బ్ చేయడానికి అగ్రకులాల నాయకత్వం వేసిన ఎత్తుగడలో సంపూర్ణమైనటువంటి ఆర్థిక పరిస్థితిని తయారు చేసుకొని అప్పుడు ఫస్ట్ దఫా చేసిండు.
ఏంటి అసలు?
అందులో కూడా ఈడ చేసి
అంటే మిమ్మల్ని దెబ్బ కొట్టాలనే ఉద్దేశం.
100% మమ్మల్ని దెబ్బ కొట్టాలని, ఇంకో వేదిక రాకూడదు సార్.
ఓకే.
ఈ అగ్రవర్ణాల యొక్క స్వభావము రాజకీయమైన, సమాజమైన, ఆర్థికమైన సర్వ వ్యవస్థలు వాళ్ళ కంట్రోల్లో ఉండాలి. కాబట్టి ఇలాంటి వాడు ఓ వాయిస్ ఉంది, బూరడి గారడి చెప్పగలడు, మాటలతోటి మార్చుకోగలడు, ఇతనిలో ఉందిరా అని చెప్పేసి అందరూ పురమాయించి కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చి పాదయాత్రకు పంపిస్తే ఏ పాదయాత్రతోటి ఎక్కడెక్కడ ఏం చేసిండు అనేది కూడా మనం అన్ని నివేదికలు తీసే సార్.
ఓకే.
నల్గొండలో ప్రారంభించి ఖమ్మంలో తేలిండు, ఖమ్మంలో ప్రారంభించి మనుగూరులో తేలిండు, మణుగూరు నుంచి ఇట్లా అంటే జంపింగ్ పాదయాత్రలు ఈనాయి, అంత బండ్ల మీదనే తిరిగిరు.
ఓకే.
మా నాయకుడు చేసిన పాదయాత్ర ఇంచు ఇంచుకు కదిలిచ్చి 15,000 కిలోమీటర్ల పాదయాత్రని ఈ తెలంగాణ గడ్డ మీద ప్రపంచంలో ఎవ్వరూ చేయనంత గొప్ప విధానంలో న్యాయబద్ధంగా చేసినటువంటి పాదయాత్ర.
పాదయాత్ర చేసి.
దీనికి వస్తుంది ఇంకా ఫాలోయింగు, ఈ వర్గాలందరూ ఏకమవుతున్నారు అని అగ్రకులాలు వేసిన కుట్రలో ఈయన పాదయాత్రలు చేసిండు. మీరన్న 7200 7200 అని ఆ మధ్య ఏదో పెద్ద ఇది ఉద్యమంలాగా ఇది చేసిండు.
అవును, దానికి అదే బాగా 7200 వస్తుంది.
సమాజం అంతా ఏమనుకుందంటే వీడేదో లెక్క పెట్టుకున్నట్టుంది ఈ తీన్మార్ మల్లయ్య అంటూడు 7200 అంటే 7200 కోట్ల దాకా సంపాదించుకోవాలని.
అసలు ఏంటి దాని అర్థమైంది?
అదే సార్, అక్కడ దాకా నేను ఎదగాలి ఆర్థికంగా. 7200 అంటే అన్ని వేల కోట్లను సంపాదించాలి పిచ్చోళ్ళని చేసి పాదయాత్ర పేర్లతోటి, ఆ పేర్లతోటి, యూట్యూబ్ ఛానల్ తోటి, అందరితోటి అంటగాగి ఆ డబ్బంతా నేను ఆ స్థాయికి చేరాలనుకున్న ఒక ప్రయోగంలో 7200. ఇప్పుడు ఏ సార్ మరి 7200? నువ్వు 7200 అంత పెద్ద హైప్ తీసుకున్నావే, నీకోసం ఎవరో అసలు త్యాగం చేయడానికి కూడా సిద్ధపడి నాకు ఇన్ని కిలోమీటర్లు ఎదురొచ్చి నడిచింది. ఆ క్యూన్యూస్కి వస్తుంటారు సార్ పాపం, ఆర్టిఫిషియల్గా తయారు చేసి నువ్వు ఇట్లాను నేను అట్లా అంటా, నువ్వు ఏడుగు కాళ్ళ మీద పడ్డట్టు అయి ఉంటుంది సార్ అది ప్రోగ్రాం.
ఓకే, అది కూడా కరెక్ట్ కాదంటారా?
ఎట్లా కరెక్ట్ అండి? అసలు నీ న్యాయ వ్యవస్థ పోలీస్ స్టేషన్, దాన్ని వదిలేసి ఇటు వస్తున్నావు అంటే ఇది క్రియేటివిటీ.
ఓకే.
అమాయకులను పట్టుకొని కింద ఉంటారు కొంత బ్యాచ్, ఆ బ్యాచ్ తోటి క్రియేట్ చేసుకొని ఆడికి రాగానే ఎమ్మటే ఫోన్లో లైవ్లో మాట్లాడు. ఆ పోలీసు వాళ్ళు కూడా ఈయనకు లైవ్లోకి ఎందుకు వస్తారో నాకు తెలియదు. అదేదో మేము టేకప్ చేసినాం, మేము చేస్తున్నాము, దాని మీద ఎంక్వైరీ చేస్తాం, ఇంకోటి చేస్తాం అని అనకుండా ఈయన ఏదో ఫోన్ చేయను ఆయన.
ఓకే.
అంటే ఇది ఒక నెట్వర్క్ నడుస్తుంది సార్ వీళ్ళది.
ఓకే.
ఇప్పుడు దొంగల ముఠాకి ఎట్లుంటుంది సార్ అంత తెలిసి ఉంటుంది. కాబట్టి 7200 అంగిలాగు సిద్ధాంతము, నేను పేదల పార్టీ, నేను ప్రతిపక్షము, నేను దళిత బహుజనవాదిని, నేను నిజమైన అంబేద్కర్ వాదిని అని చెప్పిన బోగస్ మాటలు ఏవైతున్నాయో ఇవన్నీ వెరిసి ఈయనని రేపు ఎన్నికలలో ఓడగొట్టడానికి ఉపయోగపడే ఒక ఆయుధాలు సార్ ఇవి. ఆయన గెలుస్తా అని అంటుండు, మొన్న ఏదో నామినేషన్ వేసినట్టుంది.
అవును, నామినేషన్ వేసింది కదా ఇదే.
ఎందుకంటే ఈ మంత్రులు ఉన్నారు, నన్ను గెలిపిస్తారు, 34 నియోజకవర్గాలు కాంగ్రెస్ బెల్ట్ ఇదని అనుకుంటుండు. కాంగ్రెస్ బెల్ట్ వర్సెస్ ఆయనను కొట్టడానికి కాంగ్రెస్గా కొద్దిగా ఓట్లు పడ్డాయి, అంతేగాని నీ బెల్ట్ కాదు ఇది, నీవు కావు, అసలు నిన్ను నలిపేస్తారనే సంగతి కూడా తెలియదు.
ఓకే.
అట్లా గుడ్డిగా పోతా ఉన్నాడు, మళ్ళీ ఎటు పోతాడు కూడా తెలియదు సార్.